Welcome to CP media. ఈరోజు రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు, అదేవిధంగా టీపీసీసీ ఆదివాసీ వైస్ చైర్మన్ మాలోత్ నెహ్రూ నాయక్ గారి జన్మదినం. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలంగాణ మాలోత్ నెహ్రూ నాయక్ టీం నుండి. విషయానికి వస్తే, మాలోత్ నాయక్ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు ఇక్కడ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో చేయడం జరిగింది. వారు అనేక అనేక మందికి సహాయం చేయడం, గుళ్ళు గోపురాలని ఎవరైతే చందాల కోసం వస్తారో 50,000కు తగ్గకుండా వారికి సహాయం చేయడం, వందలాది మందికి వారు సహాయం చేయడం జరిగింది. ఎవరైనా కాంగ్రెస్ కార్యకర్త కుటుంబంలో ఎవరైనా వారి కుటుంబ సభ్యులు మరణిస్తే వారికి కూడా ఆర్థిక సహాయం అందించారు. ఈ నేపథ్యంలో తెలంగాణ అధిష్టానం కానీ కాంగ్రెస్ అధిష్టానం మూడో విడత వరకు డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో టికెట్ పెండింగ్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా చివరి క్షణంలో టికెట్ వస్తుందని ఆశించి భంగపడ్డ నెహ్రూ నాయక్ గారికి అధిష్టానం మొండి చేయి చూపించినా కూడా జాటోత్ రామచంద్ర నాయక్ గారి విజయంలో కీలక పాత్ర పోషించి రాజకీయ ఉదండుడు మాజీ మంత్రి రెడ్డి నాయక్ పైన 53,000 మెజార్టీతోటి రామచంద్ర నాయక్ గారు ఇక్కడ గెలుపొందడంలో మాలోత్ నెహ్రూ నాయక్ గారి కృషి అభినందనీయం. ఎందుకంటే టికెట్ రాలేదని చెప్పి సొంత పార్టీనే తిడుతున్న ఈ క్రమంలో ఒక గిరిజన నేత అయి ఉండి కోట్లాది రూపాయలు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ పోగొట్టుకున్నా కూడా భారత్ జోడో యాత్రలో కూడా చాలా ముందుండి ఈ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వారి పాత్ర చాలా చాలా అంటే చాలా పాత్ర ఉంది. ఇలాంటి క్రమంలో మరి కాంగ్రెస్ అధిష్టానం గుర్తించి ఈ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన బోర్డు ఏదైనా ఉందంటే అది ఫైనాన్స్ కమిషన్ బోర్డు. ఎందుకంటే మనం ఏం పని చేసినా డబ్బుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అటువంటి కమిషన్లో వారికి సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ నియమిస్తే ఆ యొక్క పదవిని ఈరోజు వరకు సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు.
అయితే మిత్రులారా, చాలామందికి రాష్ట్రంలో కొంతమంది నేతల పేర్లు తెలియకపోవచ్చు, కానీ వారు చేస్తున్న కృషి, వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి దోహదపడ్డది. సో ఇటువంటి నేతలకు రాబోయే రోజులలో విడతల వారీగా ఇటువంటి నేతలకు అవకాశం కల్పిస్తే రేపటి రోజున కాంగ్రెస్ పార్టీకి మనుగడ అనేది సాధ్యమవుతుంది. కాబట్టి మాలోత్ నెహ్రూ నాయక్ గారి బయోగ్రఫీ మీద ఒక 2-3 రోజుల్లో ఒక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతా ఉన్నా. కాబట్టి వారికి డోర్నకల్ యూత్ కాంగ్రెస్ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నెహ్రూ నాయక్ గారి అభిమానుల తరపున వారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక పర్సనల్గా చాలా అంశాలలో వారు మాకు కూడా పర్సనల్గా సాయం చేయడం జరిగింది. ఎందుకంటే చేయి చాపి సాయం చేయండి అన్నా అంటే తన దగ్గర ఉన్నా లేకపోయినా ఎంతోమందికి సహాయం పడ్డ అటువంటి వ్యక్తులు 100 కాలాలు చల్లగా ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై నెహ్రూ నాయక్.